హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ guthivankaya కూర ఈజీగా ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్కి సరిపోయేలాగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి.
సింపుల్ డి
guthivankaya కూర అనగానే కట్ చేయడం, దాంట్లో మసాలా స్టఫ్ చేయడం పెద్ద పని అనుకుంటారు కదా, కానీ ఇది చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. ఈ నువ్వులు కొంచెం బాగా వేగాలి.
మంట
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడు ఇవి కొంచెం చిట్టపటాన్ని పేలుతూ ఫ్రై అవుతాయి. అలా ఫ్రై అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా కనుక మీరు guthivankaya కూర చేస్తే చాలా ఫాస్ట్గా అయిపోద్దండి. ఇంటికి ఎవరైనా అనుకోకుండా చుట్టాలు వస్తే అప్పటికప్పుడు మనం ఏమైనా చేయాలనుకుంటే ఇలా చేయొచ్చు. వాళ్ళే ఆశ్చర్యపోతారు, ఇంత త్వరలో ఇంత అంటే ఇంత ఫాస్ట్గా ఇది ఎలా చేయగలిగాం అనుకుంటారు. చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ రెసిపీ అయితే.
మీరు
ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే ఇంకెప్పుడు guthivankaya కూర ఇలాగే చేస్తారు, అంత బాగుంటుంది కూర.
ఇంట్లో
ఇంట్లో అన్నీ ఉన్నా కూడా మనకి టైం లేక కొన్ని కొన్నిసార్లు పోస్ట్పోన్ చేస్తూ ఉంటాం. వంకాయ తోటి ఇంకేదో ఇంకేదో చేసుకుంటూ ఉంటాము.
వంకాయ
వంకాయ తోటి ఎన్ని కూరలు చేసినా బాగానే ఉంటుందండి. దాంట్లో స్పెషల్ అంటే guthivankaya కూర. మనకు guthivankaya కూర చేయాలని మనసులో ఉన్న టైం లేకనో ఇంకో ఇంకో పని ఏదో ఉండి ఆ ప్రాసెస్ అంతా చేయలేక మనం ఆపేస్తూ ఉంటాం. కానీ ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోద్దండి. చూసారు కదా, నువ్వులు వేగిన తర్వాత కొంచెం జీలకర్ర అలాగే మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే పల్లీలు కూడా వేసుకోవాలండి.
డి
దాంట్లోనంటే దాంట్లో కాదండి, అవి తీసి ఒక గిన్నెలో పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో పల్లీలు కూడా వేసుకోవాలి. మసాలా ఐటమ్స్ అంటే ఇంట్లో ఏ ఉంటే అవి వేసుకోవచ్చు అండి.
మనకి
చెక్క లవంగాలు అయితే కంపల్సరీ వేసుకోండి. స్టార్ అనిస్ పువ్వు కూడా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. అలాగే ఒక ఇలాచీ కూడా వేసుకోండి. ఒక నల్ల ఇలాచీ ఉంటే నల్ల ఇలాచీ కూడా వేసుకోవచ్చు. కంప్లీట్గా మన ఇష్టం అండి. ఇంట్లో ఏ ఉంటే అవి వేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తుంది ఇది. అన్నీ వేసుకోకపోతే కూర టేస్ట్ ఏమన్నా కొంచెం మారిపోతుందా అట్లా ఏముండదండి. కొంచెం స్లైట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది, కానీ మరీ అంత ఎక్కువ అయితే ఏముండదు. మన ఇంట్లో ఏ ఉంటే అవి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఏంటి మసాలాలు ఏం రెడీ చేసుకోకుండా అప్పుడే తాలింపు వరకు వెళ్ళిపోయావు, స్టఫ్ చేయాలి కదా, ఇంకా ప్రాసెస్ ఉంది కదా అని అనుకోకండి. ఈ ఆనియన్స్ అండ్ టమాటాస్ కూడా మనకు మసాలా పేస్ట్లోకి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మూడు పెద్ద టమాటాలు లేదా నాలుగు మీడియం టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసేసుకోండి. అదే ఆయిల్లో కొంచెం వీటిని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ప్రాసెస్ కొత్తగా ఉంటుంది కానీ కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోయిద్ది, డౌటే లేదండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఇది మాత్రం మీరు కూడా ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక రెండు రెబ్బల వరకు చింతపండు వేసుకోండి.
చి
చింతపండు మాత్రం కొంచెం వేసుకోండి, ఎందుకంటే టమాటాలు వేసుకుంటున్నాం కదా, పులుపు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని కొంచెం చింతపండు రెండు రెబ్బలు మాత్రమే వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోండి. నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నానండి. మాక్సిమం ఇంట్లో కూడా కల్లుప్పే వాడతానండి. కల్లుప్పు గ్రైండ్ చేసి పెట్టుకొని మెత్తగా చేసి పెట్టుకొని వాడుకుంటాను. కల్లుప్పు అయితే ఒంటికి కూడా చాలా మంచిది. కల్లుప్పు తెచ్చుకొని గ్రైండ్ చేసుకుని ఇబ్బంది అనుకున్న వాళ్ళు పింక్ సాల్ట్ కూడా వాడుకోవచ్చండి, ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే కల్లుప్పు కానీ లేదా పింక్ సాల్ట్ కానీ వాడుకోండి. అలాగే దీంట్లో ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత దీంట్లో కారం వేసుకోవాలి. మనం ఏమైనా గ్రేవీ కూరలు చేసుకునేటప్పుడు ఉప్పు కారాల కొలత కరెక్ట్గా సరిపోవాలి అంటే ఉప్పు మనం కారంలో సగం తీసుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్ కారం మనం రెండు టేబుల్ స్పూన్లు తీసుకుంటే ఉప్పు వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. కారం నాలుగు టేబుల్ స్పూన్లు తీసుకుంటే ఉప్పు రెండు టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. కొత్తగా వంట చేసే వాళ్ళకు కూడా ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుందని నేను అనుకుంటున్నానండి. మీకు నచ్చిందా? నచ్చితే కనుక మీరు ట్రై చేయండి ఒకసారి. గ్రేవీలోకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలా అయితే ఇప్పుడు మనం ఉప్పు రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాం కాబట్టి కారం నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని దీన్ని కూడా మిక్సీ జార్లో తీసుకోవాలండి. ముందు వేసుకున్న ఐటమ్స్ అన్ని కూడా మిక్సీ జార్లో తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ జార్లో తీసుకొని ఇవి కూడా కడిగి వాటర్ దాంట్లో పోసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే సరిపోయిద్ది. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు వేసుకుందాం. అవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో ముందుగా మనము ఒక కేజీ వంకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. అలా కట్ చేసుకున్న వంకాయలు కూడా దీంట్లో వేసేసుకోవాలి. చూడండి, దీనైతే మెత్తగా పేస్ట్లో పట్టుకున్నాను మసాలా మొత్తం. ఇది మొత్తం ఫ్రై అయిపోయింది కదా. వంకాయలు ఇలా కట్ చేసి పెట్టుకొని ఈ కేజీ వంకాయలను ఇప్పుడు దీంట్లో వేసేసేయాలి ఆయిల్లో. ఆయిల్లో వేసిన తర్వాత మనకి టేస్ట్ మారకుండా ఉండాలంటే ఒక టీ స్పూన్ వరకు మనం ఇంగువ పౌడర్ వేసుకుంటే వంకాయల్లో కొంచెం ఒక రకమైన చేదు వస్తుంది కదండి, ఆ చేదు వాసన అనేది మనకు రాకుండా ఉంటుంది. ఇది కొంచెం వేగాలండి బాగా. ఇంగువ పౌడర్ వేసిన తర్వాత కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. కేజీ వంకాయలు మనం మధ్యలో కట్ చేసి దాంట్లో మసాలా స్టఫ్ చేయాలంటే ఎంత పని అండి, అసలు ఎంతసేపు పడుతుంది. అదే ఇలా అయితే చేసుకుంటే కనుక ఈజీగా అయిపోయిద్ది. కానీ ఖచ్చితంగా దీంట్లో ఇంగువ పౌడర్ మాత్రం వేసుకోండి, అప్పుడే దీంట్లో కొంచెం టేస్ట్ మారకుండా ఉంటుంది. ఇంగువ పౌడర్ లేదు అనుకుంటే నిమ్మరసం అయినా పిండుకోవచ్చు, అప్పుడు కలర్ చేంజ్ అవ్వదు, వంకాయల్లోంచి కొంచెం డిఫరెంట్ టేస్ట్ కూడా రాకుండా ఉంటుంది. ఈ వంకాయలు మొత్తం దీంట్లో వేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టి మగ్గనివ్వాలి, ఎందుకంటే కొంచెం వంకాయలు ఆయిల్లో ఫ్రై అయితే కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం మనకి థర్టీ ఫార్టీ పర్సెంట్ అనేది ఆయిల్లోనే వంకాయలు మగ్గిపోవాలి, అప్పుడే కూర చాలా tasty వస్తుంది. ఏ కూరైనా కానీ వెజిటేబుల్స్ కొంచెం థర్టీ ఫార్టీ పర్సెంట్ అనేది ఆయిల్లోనే మగ్గిపోతే మనకి కూర కొంచెం రుచిగా ఉంటుందండి. చూసారు కదా, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయలు కొంచెం కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ముందుగా మనం రుబ్బి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ దీంట్లో వేసేసుకోవాలి. ఆ పేస్ట్ దీంట్లో వేసుకొని మధ్యలోంచి కలపకండి, ముక్కలు కొంచెం ముక్కలు అయిపోతాయి, అంటే చిదురైపోతాయి. చుట్టుపక్కల నుంచి బాగా కలుపుకోండి. బాగా ఈ మసాలా అనేది మొత్తం మనకి ముక్కలకు బాగా పట్టాలన్నమాట. అలా బాగా కలుపుకోండి. అలా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు బాగా వేగనీయాలి. అప్పుడు మసాలాలు కూడా ఆల్రెడీ మనకి మసాలాలు ముందే ఫ్రై చేసుకున్నాం, అయినా కూడా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అయితే ఏంటంటే కూర బాగా టేస్ట్ ఉంటుంది. మనం హడావిడిగా చేసేస్తే కొంచెం పచ్చివాసనలాగా అనిపిస్తుంది అనమాట. ఇది ఇది కూడా ఫాస్ట్గానే అయిపోయిద్దండి. ఇప్పుడు కట్ చేసుకొని మసాలా స్టఫ్ చేసుకొని అంత పని అయితే దీంట్లో ఉండదు, చాలా సింపుల్గా అయితే అయిపోయిద్ది. కాకపోతే కొంచెం టైం అయితే కేటాయించాలి. కొంచెం అంత మసాలా అంతా దీనికి పట్టి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దీంట్లో ఆ మిక్సీ జార్ ఉంది కదా, అది కడిగేసుకొని వాటర్ వేసుకోండి. ఒక రెండు కప్పులు వాటర్ అయితే సరి. ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకుంటే చూడండి, గ్రేవీ మొత్తం ఇలా చిక్కపడి ఉంటుందండి. ఇప్పుడు ఇది చపాతీలో కానీ బగారా రైస్ కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకింతే అండి guthivankaya కూర. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూసారు కదా guthivankaya కూర అసలు పెద్ద ప్రాసెస్ ఏం లేకుండా సింపుల్గా ఎలా అయిపోయిందో. మీకు ఈ ప్రాసెస్ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి సింపుల్ వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసేసేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.